చట్ట ప్రకారం మీరు ఎమ్మెల్యే మరియు ఎంపీ పెన్షన్ తీసుకోవడం కరెక్టే అయినా కాలానుగుణంగా మనం చాలా చట్టాలను సవరించుకుంటూ వచ్చాం. 1971 సంవత్సరం వరకు వివిధ సంస్థానాలకి మనం రాజభరణాలు ఇచ్చాం. కానీ 26వ రాజ్యాంగ సవరణ ద్వారా నిలిపివేయడం జరిగింది. నేను ఈ రెండు పెన్షన్స్ లిస్టు పక్కన పక్కన పెట్టుకొని చూశాను. ఎవరైనా రెండు పెన్షన్స్ తీసుకుంటున్నారా మన వాళ్ళు అని. నేను చాలా ఆశ్చర్యపోయాను. చాలా పెద్ద వ్యక్తులు రెండు పెన్షన్స్ తీసుకుంటున్నారు. అందులో మొదటి వ్యక్తి మెగాస్టార్ డాక్టర్ కె చిరంజీవి గారు. ఆయన తిరుపతి శాసనసభ్యునిగా మరియు రాజ్యసభ సభ్యునిగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన రెండు పెన్షన్స్ తీసుకుంటున్నారు. ఎంపీ పెన్షన్స్ లిస్టులో తన serial number 1942 and MLA pensions లిస్టులో తన సీరియల్ నెంబర్ 336. సార్, మీరు ఏ విపత్కర పరిస్థితి వచ్చినా కోట్ల రూపాయల్లో దానాలు చేస్తుంటారు. అందులో మొదటి వరుసలో మీ కుటుంబం ఉంటుంది. మీరు రెండు పెన్షన్స్ కలిపి ఉసిరికాయంత తీసుకుంటుంటే దాన ధర్మాలు మాత్రం పుచ్చకాయంత చేస్తారు సార్. మీరు అందరికీ ఆదర్శనీయమే. ఈ విషయంలో కూడా నేను ఒక రాజకీయ నాయకుడికి ఒక పెన్షన్ మాత్రమే ఉండాలి అని పోరాడుతున్నాను. ఈ విషయంలో మీరు ముందుకొచ్చి ఏదో ఒక పెన్షన్ తీసుకోండి, ఒక పెన్షన్ వదులుకోండి. ఇలా చేసినట్లయితే మిమ్మల్ని చూసి చాలా మంది రాజకీయ నాయకులు అందరూ ఒక్క పెన్షన్ మాత్రమే తీసుకుంటారని భావించి మీకు చెప్తున్నాను సార్. దయచేసి అపార్థం చేసుకోకండి. రాజకీయ నాయకుల పెన్షన్స్ గురించి మాట్లాడడానికి నువ్వెవరు అని ఎవరైనా అడిగితే, as a citizen of this country I have right to ask. మనం కొనే పాల ప్యాకెట్లో ఒక పైసా ప్రభుత్వానికి పన్ను కడతాం. ఇలా ప్రజల పన్నుల ద్వారానే రాజకీయ నాయకులు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు. భారతదేశంలో నివసించే ప్రతి పౌరుడికి ప్రశ్నించే హక్కు ఉంది. భారత ప్రభుత్వం సాధారణ పౌరులైన మనల్ని గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే సమయంలో ఎల్పిజి సబ్సిడీ వదులుకోండి అని అడుగుతుంది. అదే ఒకసారి ఎమ్మెల్యేగా ఆర్ ఎంపీగా పనిచేస్తే జీవితాంతం పెన్షన్స్ తీసుకుంటారు. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యలు కూడా తీసుకుంటారు. వందల వేల కోట్లు ఉండే రాజకీయ నాయకులు ఎందుకయ్యా మీరు రెండు పెన్షన్ తీసుకుంటున్నారు, ఒక పెన్షన్ వదులుకోండి అని ఎందుకు ప్రభుత్వం అడగదు? మనమే పోరాడి చట్ట సవరణ తీసుకురావాలి.